చెట్టు పార్వతమ్మ గారు, ఏడవ వార్డు దెబ్బ సునీత గారు, నాలుగవ వార్డు అమ్మ పంది పందిరిపల్లి అమ్మన్నమ్మ గారు, ఇరవై ఐదవ వార్డు మరి తిరుపతిరావు గారు, తొమ్మిదవ వార్డు బత్త రమణమ్మ గారు, ఇరవై ఐదవ వార్డు ఇరవై ఇరవై ఆరవ ఇరవై ఆరవ వార్డు మరి తిరుపతిరావు గారు, తొమ్మిదవ వార్డు బత్త రమణమ్మ గారు, పద్నాలుగవ వార్డు సీర లక్ష్మి గారు, సీర శ్రీలక్ష్మి గారు, పన్నెండవ వార్డు సావు శారదా గారు, ఎక్స్ అఫీషియల్ మెంబర్ గారు ఆర్వీఎస్ కేకే రంగారావు గారు, ముప్పైవ వార్డు వాడపల్లి వనజ కుమారి గారు, రెండవ వార్డు చోడిగంది, ఒకటో వార్డు చోడిగంది రమేష్ నాయుడు గారు.
నిర్వహించినటువంటి ఈ ప్రత్యేక కౌన్సిల్ ప్రత్యేక సమావేశం నందు ముప్పై ఒక్క వార్డు మెంబర్లు మరియు బొబ్బిలి పురపాలక సంఘ ఎక్స్ అఫిషియో మెంబర్ అయినటువంటి గౌరవనీయ స్థానిక శాసనసభ్యులు బొబ్బిలి అసెంబ్లీ నియోజకవర్గం వారితో సహా హాజరయ్యారు. కాబట్టి పైన తెలిపిన ఓటింగ్ లెక్కింపు ప్రక్రియను అనుసరించి ఇరవై ఒక్క మంది కౌన్సిల్ మెంబర్లు బొబ్బిలి మున్సిపల్ కౌన్సిల్ సంబంధించి ఈ అవిశ్వాసానికి అనుకూలంగా ఉన్నారని మరియు పది మంది కౌన్సిల్ మెంబర్లు బొబ్బిలి మున్సిపల్ కౌన్సిల్ సంబంధించి ఈ అవిశ్వాసానికి వ్యతిరేకంగా ఉన్నారని మరియు ఏ కౌన్సిల్ మెంబర్లు కూడా ఈ అవిశ్వాసానికి దూరంగా లేరని తెలియజేస్తూ, పురపాలక సంఘ చట్టం పంతొమ్మిది వందల అరవై ఐదు నందలి సబ్ సెక్షన్ ఆరు మరియు సెక్షన్ ఫార్టీ సిక్స్ నందు పొందుపరిచినటువంటి రూల్స్ ప్రకారము బొబ్బిలి మున్సిపల్ కౌన్సిల్లో ఓటింగ్ కలిగిన వారిలో రెండు బై మూడు వంతు అనగా ఇరవై ఒక్క మంది సభ్యులతో ఈ యొక్క అవిశ్వాస తీర్మానం శ్రీ సావు వెంకట మురళీకృష్ణారావు గారు చైర్పర్సన్ మున్సిపల్ కౌన్సిల్ బొబ్బిలి వారిపై జారీ చేయబడినటువంటి అవిశ్వాసము నెగ్గినదిగా తీర్మానించినది.